kcr కంటే శక్తివంతమైన పవర్ఫుల్ దయ్యాలు brs ఉన్నాయా? kavitha అమెరికా నుంచి తిరిగి వచ్చాక చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఈ సందేహం కలుగుతుంది. ఎందుకంటే ఆమె డాడీ అని చెప్పి రాసినటువంటి లేఖలో రాజకీయంగా, పార్టీ పరంగా ఆయన నిర్ణయాలు, ఆలోచనల మీద ఆమె అనేక విమర్శలు, వ్యాఖ్యలు చేశారు. అది ఆమె హక్కు. అంతకుముందే brs ముగ్గురు అంటే ktr, kavitha, హరీష్ రావుల మధ్యలో సాగుతున్నటువంటి వ్యవహారం గురించి అనేక కథనాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు. కానీ kavitha ఇప్పుడు ఏమంటారు, తను నాన్నకు రాసినటువంటి లేఖ లీక్ కావడం వెనుక ఏ శక్తులు ఉన్నాయో తేల్చాలి, లేదా వాటిని పరిశీలించాలి అని చెప్తారు. kcr దేవుడు, కానీ దేవుడి చుట్టూ దయ్యాలు ఉన్నాయి అని. దేవుడు దయ్యాలను అనుమతిస్తాడా? దయ్యాలు దేవుడి కంటే పవర్ఫుల్లా? రెండోది, kcr దేవుడు, kcr అన్ని చేస్తారని చెప్తూ kcrకు తెలియకుండానే దయ్యాలు ఆయన దగ్గర ఉంటాయా? తెలిసే ఉన్నాయంటే ఆమె దేవుణ్ణే అంటున్నారా? చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడు మనము ఎవరైనా కానీ మీడియాలో అయినా రాజకీయాల్లో అయినా వాక్చాతుర్యంతో అటు ఇటు చెప్పి మాట్లాడొచ్చు, కానీ దాని వెనక ఉన్నటువంటి అంతఃసూత్రం తప్పనిసరిగా సత్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటుంది. kcr ఒకవైపున ఎవరికీ అందుబాటులో ఉండడం లేదు, ముఖ్యమైన వాళ్ళకని మీరే అంటున్నారు. అంటే దయ్యాలను ఆయన చేర్చుకుంటున్నారా? ముఖ్యమైన కార్యకర్తలను పక్కన పెట్టి ఆయన కోరి చేర్చుకున్న వాళ్ళు వీటిని బయట పెట్టారంటే ఆయన ఆశీర్వాదం లేకుండా బయట పెడతారా? లేక ఆయన ఆశీర్వాదం కలిగిన లేదా మీకు కూడా తెలిసిన వాళ్ళు ఎవరైనా బయట పెట్టారా? బయట పెట్టడానికి అందులో రహస్యాలు ఏం లేవన్నప్పుడు దాన్ని తప్పు పట్టడం ఎందుకంటే చాలా ప్రశ్నలు ఇక్కడ వస్తున్నాయి. చాలా రాజకీయం నడుస్తుంది నిజం చెప్పాలంటే. ఒక విధంగా అంతర్గత అంశాలను బయటికి తీసుకొని వచ్చి విధానపరమైన ప్రజా సంబంధమైన విషయాలను వెనక్కు నెట్టడం పాలక పార్టీలు ఎప్పుడు చేసేటటువంటి ఒక పెద్ద ప్రక్రియ, ఒక ప్రహసనం, ఒక ఎత్తుగడ అది. అటువంటిదే ఇప్పుడు brs జరుగుతుందేమో అని కూడా స్పష్టంగా సందేహం వస్తుంది. kavitha మాటలు విన్నాక ఆ సందేహం ఇంకా పెరుగుతుంది. రెండవది, పదే పదే ఆమె అంతర్గతంగా ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? kcrను కాస్త ప్రభావితం చేయలేని వాళ్ళు నలుగురు ఐదుగురు ఆయన చుట్టూ ఉంటారు, వాళ్ళందరూ కుటుంబ సభ్యులు లేదా విస్తృత కుటుంబ సభ్యులు. అటువంటిప్పుడు వాళ్ళ మీద ఆమె విమర్శ ఎక్కువ పెడితే వాళ్ళనే అనాలి కదా. మీడియాకు కానీ పబ్లిక్ కానీ లేకపోతే ఇతర పార్టీలకి ఏం సంబంధం? నా ప్రశ్న, ఆమె ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు, లేకపోతే ఆమెకు ఏ పదవి ఉండొచ్చు ఉండకూడదు అనేది కాదు. రాజకీయ పార్టీలో కీలకమైన వ్యక్తులు, సూత్రధారులుగా పాత్రధారులుగా ఉన్నవాళ్ళు తమ అంతర్గత విషయాలను, తమ వ్యక్తిగతమైనటువంటి ఏమనాలి విన్యాసాలను ఇతరులకు ఆపాదించేసేయటం. ఇంకెవరో అంటే మా నాన్న దేవుడు, కానీ దయ్యాలు దయ్యాలు దేవుడి దగ్గరికి ఎలా చేరుతాయి? దేవుడి అనుమతి ఉంటేనే దయ్యాలు చేరుతాయి.
పైగా ఇంకోటి, భారతీయ పరమైనటువంటి పురాణాలు వీటిలో సైతాన్ పాత్ర ఏమి ఉండదు, దే సురలు అసురులు మాత్రమే ఉంటారు. కాబట్టి ఇక్కడ ఇంకా మూడోది, రాజకీయంగా మీరు చేసిన వ్యాఖ్యలు అవి ఫీడ్బ్యాక్ అని ఆయనకు అంటున్నారు. ఫీడ్బ్యాక్ ఆయనకి ఇవ్వదలుచుకున్నారు, కానీ అది ఇప్పుడు అందరికీ ఫీడ్బ్యాక్ అయిపోయింది. ఇది లక్షల మంది మొత్తం కార్యకర్తల మనోభావాలను అది ప్రతిబింబిస్తుందని మీరు అన్నప్పుడు తప్పకుండా ఆయన విధానాలనే కదా మీరు ప్రశ్నిస్తున్నారు. ఇటువంటివి నేను ఎప్పుడు రాస్తున్నానంటే ఎప్పుడు మీరు విభేదిస్తూనే ఉన్నారా? ఎప్పుడు ఆయన చెప్పిన దానికి తేడాగా మీరు మాట్లాడుతూ ఉన్నారా? ఇందులో ఏది రైట్ ఏది తప్పు? ఎవరిని దయ్యాలు అంటున్నారు? దేవుణ్ణి అని అందరు దేవుడు అని ఆయన అంటారు, అందులో ఏం సందేహం లేదు. దేవుడికి ఈ దయ్యాల గురించి మానవుల గురించి తెలియదా? రాజకీయ అంశాలు పక్కన పెట్టి brs kcr విధానాల్లో ఏది సరైంది ఏది కాదు ఏది మార్చుకోవాలి దాని మీద మాట్లాడకుండా అది మటుకు ఆయనకు చెప్పాను కానీ ఆ దయ్యాలు బయట పెట్టాయంటే నేను అడుగుతుంది ఒకటే, kcr కంటే పవర్ఫుల్ దయ్యాలు ఎవరు? kcr తెలియకుండా ఆయనకు కుమార్తె, అది కూడా kcr కుమార్తెనైనా నేను అని మీరు అంటున్నారు కదా, కుమార్తె తండ్రికి రాసిన లేఖ నిజానికి కుమార్తెగా మీరు రాయలేదు. ఇప్పుడు అలా అనడం ద్వారా ఒక విధంగా కుటుంబ సభ్యులే చక్రం తిప్పుతున్నారన్న విమర్శ కూడా బలం చేకూరుస్తున్నారు మీరు. ఓకే, అలా అనుకున్నా కుమార్తె రాసినటువంటి లేఖ ఎలా లీక్ అయింది? అసలు అది ఆయన చేరి ఆయన ఏమైనా స్పందించారా? మీకు ఏమైనా చెప్పారా? అది అది కూడా ఇప్పుడు ఈ ప్రశ్న వచ్చినప్పుడు అది కూడా వస్తుంది కదా. మళ్ళీ చెప్తున్నాను, నాకు కానీ ప్రజలకు కానీ మీ అంతర్గతంగా కుటుంబంలో ఏం జరుగుతుందనే దాంతో సంబంధం లేదు. కానీ అది ప్రజా పరిధిలోకి, పబ్లిక్ డొమైన్లోకి వచ్చిన తర్వాత ప్రజావరణంలోకి మీరు సమర్థించుకోవటం కోసమో లేకపోతే మీ అంతర్గత బాహ్య ప్రత్యర్థులను విమర్శించడం కోసమో దాన్ని వాడుకుంటాను, కానీ వివరించను. ఎవరి మీద ఎదురుదాడి చేస్తున్నారు ఇప్పుడు మీరు? అంతర్గత ప్రత్యర్థుల మీద బాహ్య సమరం చేయడం వల్ల ఉపయోగం ఉంది. ఇదో కొత్త ఎత్తుగడ మీరు తీసుకున్నారా ఎవరైనా? కాబట్టి ఆమె వ్యాఖ్యలు, పైగా అమెరికా వెళ్తున్నప్పుడు ఇది ఎలా జరిగిందంటే మీరు లేకుండా చూసి దాన్ని బయట పెట్టారా, లేదా మీరు లేకుండా చేస్తే అప్పుడు మీ మీద పడదని వాళ్ళు భావించి ఉండొచ్చు. ఆ దయ్యాలతో మీకు కూడా ఏమైనా సంబంధం ఉందా? అంటే దయ్యాలన్నా దేవుళ్ళన్నా ఆ వర్గంలో ఆ శిబిరంలో ఎవరున్నారు, ఇటు ఎవరున్నారు, ఎవరెవరి చెవులు కొరుకుతుంటారు. ఇదే కదా రాజకీయ పార్టీల్లో, ముఖ్యంగా పాలక పార్టీలు అధికారం అనుభవించినవి. కాబట్టి ఈ మొత్తంలో మనకు అర్థమయ్యేది ఒకటే, ప్రజా సంబంధమైన విధాన సంబంధమైన అంశాలేం లేవు. కేవలం పై పై కబుర్లు, ఏదో ఆ నాయకుడు ఈ నాయకురాలు, తండ్రి కొడుకు కూతురు అల్లుడు వీటి చుట్టూ తిప్పడం శుద్ధ దండగే కాకుండా telangana యొక్క కీలకమైన రాజకీయ సందర్భంలో హైజాక్ చేయడం మనకి మాత్రమే ఇది పనికి వస్తుంది. ఇంకోటేమో అసలైన ఉద్దేశాలను కప్పిపుచ్చుకొని ఇంకెటువైపో చర్చ తీసిపోవటం. దీనివల్ల రాజకీయ నాయకులకు బాగానే ఉంటుంది, వాళ్ళు ఇది ఎప్పుడు ఇలాగే చేస్తుంటారు. కానీ సామాన్య ప్రజలు, అందులో ముఖ్యంగా యువత, కొత్తగా రాజకీయాలు తెలుసుకుంటున్న వాళ్ళు, ఆసక్తి చూపిస్తున్న వాళ్ళు ఎన్నో ప్రశ్నలు వేస్తుంటారు వాళ్ళు మాలాంటి వాళ్ళని కలిసినప్పుడు. కాబట్టి చూద్దాం మరి ఇంకా ఈ ప్రహసనం లేకపోతే ఈ వ్యూహాత్మకమైన కుటుంబ వ్యక్తిగత విన్యాసం ఎప్పుడు ఎక్కడ ముగుస్తుందో, ఎవరిని ఎక్కడికి చేరుస్తుందో తెలుస్తుంది, తెలియకుండా ఏం పోదు. కొంతమందికి తెలుసు కూడా ఇప్పటికే. ఇంతకు దేవుళ్ళు ఎవరు, దయ్యాలు ఎవరు, దేవుణ్ణి మించిన దయ్యాలు ఎవరు?